Everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే లవంగాల లాభాలేంటో మనం తెలుసుకుందాం. లవంగం అని లైట్గా తీసుకోకండి, రోజుకి ఒకటి తిన్నా కూడా ఎన్నో లాభాలు ఉంటాయి. అవేంటి అనేది ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. లవంగాలు వికారం, ఎసిడిటీని తగ్గించడంలో సహాయపడతాయి. లవంగాలను దగ్గును అణిచివేసేందుకు ఉపయోగించవచ్చు. ఎండిన లవంగాలు కాలేయంపై హెపాటో రక్షణ ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ఇది కొత్త కణాల పెరుగుదల, కాలేయం నిర్విరామంగా పనిచేయడానికి మెరుగుపరుస్తుంది. లవంగాలతో దంత సమస్యలు కూడా నివారించవచ్చు. ఇందులో ఉండే యాంటీ జింజివిటీస్, యాంటీ ప్లేక్ లక్షణాలు దంతాలను ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడతాయి. చాలామంది లవంగాలను సుగంధ ద్రవ్యాలుగా, కేవలం మసాలా దినుసులుగా మాత్రమే చూస్తారు. కానీ లవంగాలలో ఉండే ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదండి. లవంగాలలో iron, calcium, phosphorus, potassium, sodium, కార్బోహైడ్రేట్లు, hydraulic acid, vitamin A, manganese వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు మన శరీరానికి ఎంతగానో ఉపయోగపడతాయి. లవంగాల వినియోగం అనేక లక్షణాల నుండి ఉపశమనం పొందుతుంది. లవంగాలు కొలెస్ట్రాల్, రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేయడం నుండి ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం వరకు అనేక ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. లవంగాలు మన శరీరానికి అనేక పోషకాలు అందిస్తాయి. ఇది వ్యాధులు మరియు ఇన్ఫెక్షన్ల దూరంగా ఉంచుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. లవంగం కీళ్ల నొప్పులు, వికారం, కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్, దంత ఆరోగ్య సమస్యలను తగ్గిస్తుంది. లవంగాల వినియోగం అనేక లక్షణాల నుండి ఉపశమనం కలిగిస్తుంది. లవంగాలు కొలెస్ట్రాల్, రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేయడం నుండి ఎముకల ఆరోగ్యం మెరుగుపరచడం వరకు అనేక ప్రయోజనాలు కలిగిస్తుంది. లవంగాలు గుండె జబ్బులు, క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. రోజుకు ఒక లవంగాన్ని నమలడం వల్ల మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనం ఉంటుంది. రోజు ఉదయం పూట లవంగాలను నమలడం వల్ల జీర్ణక్రియ జరుగుతుంది. ఇది లాలాజల ఉత్పత్తిని పెంచుతుంది. ఇది కొత్త కణాల పెరుగుదల, కాలేయం నిర్వహణకు ప్రేరేపించడం ద్వారా కాలేయ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. సో లవంగం తినడం మనం అలవాటు చేసుకోవాలి. లవంగాలతో దంత సమస్యలు కూడా నివారించవచ్చు. ఇందులో ఉండే యాంటీ జింజివిటీస్, యాంటీ ప్లేక్ లక్షణాలు దంతాలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. లవంగాలు నోటిలోని సూక్ష్మజీవులను నిరోధించడంలో సహాయపడమే కాకుండా చిగుళ్లలో ఇన్ఫెక్షన్, మంట, నొప్పి వంటివి ఉపశమనం కలిగిస్తుంది. సో ఇదండి లవంగాల గురించి నాకు తెలిసిన ఆరోగ్య ప్రయోజనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చక్కగా చూసేయచ్చు, కమెంట్ కూడా చేయండి. Bye bye, see you in the next video.